గాంధీ భవన్లో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవం అయితే ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో MLC Addanki Dayakar గారు పాల్గొన్నారు. సార్ చెప్పండి సార్.
భారత రాజ్యాంగ నిర్మాత, congress ప్రభుత్వంతో జాతీయ ప్రభుత్వంలో లేబర్ మినిస్టర్గా, న్యాయశాఖ మంత్రిగా పనిచేసిన బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి విశ్వవ్యాప్తంగా జరుగుతున్న క్రమంలో భారత జాతీయ congress పార్టీతో తను కోఆర్డినేట్ అయి రాసిన రాజ్యాంగం ఇలా ప్రపంచంలో అన్నిటికంటే ఒక పెద్ద డెమోక్రటిక్ డాక్యుమెంట్గా పరిగణించబడుతున్నది. ఆధునిక ప్రజాస్వామ్యానికి మ్యాగ్నా కార్టా ఎట్లనో ఈ ఆధునిక ప్రజాస్వామ్య దేశాలకు భారత రాజ్యాంగం ఒక దిక్సూచిగా, ఒక దృఢమైన లిఖిత రాజ్యాంగంగా ప్రపంచం మొత్తం కూడా ఈరోజు కీర్తించబడుతుందంటే అది వారి యొక్క కృషి. congress పార్టీ ఆ రోజు నిర్ణయించి ముసాయిదా కమిటీ చైర్మన్గా వారిని నియమించడం, రాజ్యాంగ పరిషత్ చైర్మన్గా బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్న క్రమంలో ఈ దేశం యొక్క విభిన్న మతాల, విభిన్న కులాల, విభిన్న ప్రాంతాల యొక్క సమాహారాన్ని ఒక యూనిటీ ఇన్ డివర్సిటీ ఎట్లా దానికి ఒక క్రమమైన పద్ధతిలో ఒక రాజ్యాంగం ఉండాలనే దాన్ని విస్తృతమైన స్టడీ చేసి 2 సంవత్సరాల 6 నెలల పైచిలుకు ఆయన శ్రమించి తీసుకొచ్చిన రాజ్యాంగం 75 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇప్పటికీ అది ఇంతమంది 145 కోట్ల మంది మనం అనుసరిస్తున్నాం. కానీ దాన్ని రాజ్యాంగానికి తూట్లు పోవడానికి భాజపా ప్రభుత్వం కానీ లేదంటే కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి. బట్ భారత ప్రజలు ప్రజాస్వామ్యానికి, భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉండి ఒక 75 సంవత్సరాలు దాటుతున్న క్రమంలో దాన్ని చెదరగొట్టాలనే కుట్రలు ఎవరు కూడా సహించరు. సో భారత రాజ్యాంగ పరిరక్షకుడిగా ఈరోజు భారతదేశంలో అతిపెద్ద ప్రజాస్వామిక నాయకుడిగా రాహుల్ గాంధీ గారు అవతరించడం అనేది, ఆయన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పేరు మీద దేశవ్యాప్తంగా ఇప్పుడు మేము యాత్రలు చేస్తున్నాం. ఏంటంటే జాతిపితగా బాపు గారి ఆలోచనలు, భారత రాజ్యాంగ నిర్మాతగా అంబేద్కర్ గారి ఆలోచనలతో వచ్చిన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి భారత ప్రజలందరూ కూడా ముందుకు రావాలని కోరుతూ ఇది చేస్తున్నాం. అయితే ఈ మధ్య bjp నాయకులు కూడా అంబేద్కర్ గారి యొక్క పాట పాడుతున్నారు. నిన్ననే ఆయన విగ్రహాలను నీళ్లతో కడిగి పాలాభిషేకం చేయడము, అంబేద్కర్ గారి congress పార్టీ మోసం చేసిందని చెప్పి ప్రచారం చేయడం అనేది విడ్డూరంగా ఉంది. మీరు అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలు మీరు ముందుకు తీసుకుపోవాలనే ఆలోచన మీకుంటే ఫస్ట్ మీ హోమ్ మినిస్టర్ మీ అమిత్ షాని భారత జాతికి క్షమాపణ చెప్పమని చెప్పండి. ఇదేదో రాజకీయ కక్షతో అక్కస్తో చెప్పేది కాదు. ఒక దళిత నాయకుడిగా, ఒక congress పార్టీ నాయకుడిగా నేను డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, ఇన్నిసార్లు అంబేద్కర్ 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 అని అంటారు ఏంటని చెప్పి ఇదే కనుక మీరు దేవుణ్ణి స్మరిస్తే మీరు పరలోకంలో చేరుతారని చెప్పి అనడం అంటే అంబేద్కర్ గారు అంత తక్కువగా కనిపించడం అనేది ఆయనకు అనిపించింది. కాబట్టి అలాంటి ఒక ఏమంటాము ఒక బాధ్యతారహితమైన నాయకుడు మీకున్నాడు కాబట్టి, మీరు కలిగి ఉన్నారు కాబట్టి ఇప్పటివరకు ఆయన సారీ చెప్పాలి, క్షమాపణ కోరమని చెప్పండి, అప్పుడు మీకు ఆ నైతికత వస్తుంది. అది తప్పితే మీరు పంచారామాల పేరు మీద పుట్టిన కాడ, చనిపోయిన కాడ, పెరిగిన కాడ, అక్కడ ఇక్కడ మీరు ఎన్ని హారాలు ఆరామాలు కట్టినా మీరు అంబేద్కర్ను మీరు స్మరించినట్టుగా మేము అనుకోం. ఎందుకంటే అంబేద్కర్ను ఇంత పెద్ద ఎత్తున కించపరిచిన వ్యక్తి ఈ దశాబ్ద కాలంలో కాదు, ఈ ప్రాంతం మీ వెనకటికి మీ గోల్వాల్కర్ వెనకటికి ఒకసారి అన్నాడు, హెడ్గేవర్ గోల్వాల్కర్లు, హెడ్గేవర్ ఏమనకపోయినా గోల్వాల్కర్ అన్నాడు. సో మీ యొక్క చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే ముందు అమిత్ షాతో క్షమాపణ చెప్పించి మీరు అంబేద్కర్ గారి గురించి మాట్లాడితే బాగుంటుంది. ఒకవైపు ఏమో మీ స్ఫూర్తి కేంద్రాలన్నీ ఏమో రాజ్యాంగం ఎందుకు, అది విదేశీ ఆత్మతో ఉన్నదంటారు, మీరేమో రాజ్యాంగ పరిరక్షకుడు రాహుల్ గాంధీ గారినేమో ఒక రకంగా మాట్లాడతారు, ఇలా రాజ్యాంగ నిర్మాత పట్ల ఒక తీరుగా చేస్తారు, రాజ్యాంగాన్ని నిర్మించడానికి కారణమైన జాతిపితగా ఉన్న గాంధీని చంపిన గాడ్సేనేమో పూజిస్తారు. ఇంత వైరుధ్యాలున్న మీరు ఏ తరహా నటులో ప్రజలందరికీ తెలుస్తుంది. కాబట్టి డెఫినెట్గా వాళ్ళదొక కుహానా ఏమంటాము జాతీయవాదం, వాళ్ళ జాతీయవాదం కాదు, ఇలా జాతీయవాదం పేరుతో జాతిని విచ్ఛిన్నం చేసే కుట్రలు చేస్తున్నారు. ఒకవైపు వక్ఫ్ పేరు మీద ముస్లింలను విడగొట్టడం, అప్పుడు తలాక్ పేరు మీద ముస్లిం మహిళలకు వాళ్ళకు ఇప్పుడు క్రిస్టియన్స్ మీద దాడులు చేపించడం, ఇటు హిందూ ముస్లిం కొట్లాటలు, హిందూ క్రిస్టియన్ కొట్లాటలు పెట్టడం, ఇంకోటి దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశం కొట్లాటలు పెట్టడం. ఇలా డీలిమిటేషన్లో కనుక దక్షిణ భారతదేశానికి నష్టం జరిగితే bjp మూలాలు లేకుండా పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ రోజే అంబేద్కర్ గారు చెప్పిండ్రు సౌత్ ఇండియాలో హైదరాబాద్ సెకండ్ క్యాపిటల్గా చేస్తే బాగుండని. కానీ సెకండ్ క్యాపిటల్ అవడానికి ఇప్పుడు అవకాశం లేని స్థితిలో సెకండ్ సెషన్ ఇక్కడ మనం శీతాకాల సమావేశాలు జరుపుకోవడానికి అవకాశం ఉంది. ఒక ప్రత్యేక సుప్రీంకోర్టు ఇతర విభాగాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకుంటే ఇంకా మరింత మంచిది. కాబట్టి అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగించడానికి ముందుకు పోండి, కానీ అంబేద్కర్ విగ్రహాలతో రాజకీయాలు చేయడానికి bjp నాయకులు ముందుకు రావద్దని, మీరు నిజంగా చిత్తశుద్ధితో అంబేద్కరిజం పట్ల కానీ భారత రాజ్యాంగం పట్ల కానీ మీకు నమ్మకం ఉంటే డెఫినెట్గా మీ నాయకునితో క్షమాపణ చెప్పించండి.
అంటే సార్, కొంతసేపటి క్రితమే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అయితే మాత్రం రాహుల్ గాంధీకి ప్రజల పట్ల ఎటువంటి అవగాహన లేదు, అంబేద్కర్ని అలాగే రాజ్యాంగాన్ని అవమానించారని అయితే కొన్ని ఆరోపణలు చేశారు. వాటి మీద మీ స్పందన ఏంటి?
అసలు కిషన్ రెడ్డికి దేని పట్ల అవగాహన ఉందో చెప్పమనంట. 4000 పైసలకు జోడో యాత్ర చేసిన రాహుల్ గాంధీ పట్ల వాళ్ళు మాట్లాడే తీరు, ప్రతిపక్ష నాయకుని పట్ల వాళ్ళకున్న గౌరవం కాదు.
కిషన్ రెడ్డికి ఎవరి పట్ల ఏం అవగాహన ఉన్నది? ఆయన కేంద్ర మంత్రి అయింది ఇప్పుడు, కానీ భరించట్లే మేము. కాబట్టి ఈ దేశం కోసం వాళ్ళ కుటుంబం త్యాగాలు చేసిండ్రు. వాళ్ళ నానమ్మ, వాళ్ళ తాతలు, ముత్తాతలు, వాళ్ళ డాడీతో సహా అందరు కూడా ఈ దేశం కొరకు మీరు మీ వైపు ఎవరు ఏం చేసిండ్రు? 45 సంవత్సరాల క్రితం మీ పార్టీ పుట్టింది. ఏంటిది? ఓ మా కుల మత జాతి విభేదాలు పెట్టి బతుకుతున్నారు తప్పితే మీకు ఇంకొకటి తెలుసా? రాజ్యాంగం, ప్రజాస్వామ్యం తెలుసా? మీకు తెలుసా? మీ నాయకులకు తెలుసా? ఇప్పుడు డీలిమిటేషన్ జరుగుతుంది సౌత్లో, అన్యాయం జరుగుతుంటే మీరు వాళ్ళకు మో చేతుల నీళ్ళు దాక్కుంటూ కూర్చుంటారు. మోడీ మో చేతుల నీళ్ళు దాక్కుంటే నీవు బానిస నాయకులకు మీకేం తెలుస్తుంది? రాహుల్ గాంధీ యొక్క గౌరవం ఏంది, ప్రతిష్ట అనేది ఏం తెలుస్తుంది? ఒక జాతీయ మీడియా సంస్థ ఒక సర్వే చేస్తే ప్రపంచంలో అపోజిషన్ లీడర్లో అత్యంత బలవంతమైన నాయకుడు ఎవరంటే రెండో ప్లేస్లో రాహుల్ గాంధీ గారు వచ్చింది. కాబట్టి రాహుల్ గాంధీ గారి అంటే భయం వాళ్ళకు, అందుకని ఎప్పుడు కూడా డిమోరల్ చేసే ప్రయత్నం చేస్తారు.
నా Telangana రాష్ట్రంలో అంబేద్కర్ ఆశయంలో కొనసాగింపుగానే congress పరిపాలన కొనసాగుతుందంటారా?
ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు మేము 70,000 కోట్ల పైచీలకు ఇప్పుడు వెల్ఫేర్కి సంబంధించి ఎస్సీ ఎస్టీలకు కేటాయించినాం, బీసీలకు ఇలా రిజర్వేషన్ల బిల్లు తెచ్చినాం, ఎస్సీలకు వర్గీకరణకు సంబంధించిన ఈ జీవో ఈ రోజు నుంచి అమలవుతున్నది. అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలకు రూపం ఇచ్చేదే మా కేంద్ర పార్టీ. కాబట్టి ఏఐసిసి ఇచ్చే డైరెక్షన్స్ అన్నీ కూడా సోషల్ జస్టిస్గానే ఉంటాయి. కాబట్టి అలా మాకంటే అంబేద్కర్నో, రాజ్యాంగాన్నో, ప్రజాస్వామ్యాన్నో అనుకరించే, ఏమంటారు, అనుసరించే పార్టీ దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎక్కడ ఉండదని నా యొక్క అభిప్రాయం. నేను వివిధ రాష్ట్రాల రాజ్యాంగాల్ని, అక్కడ రాజకీయ పార్టీల యొక్క విధానాల్ని కూడా గమనించిన కాబట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడమే అంటే అతిపెద్ద ప్రజాస్వామిక వ్యవస్థ ప్రపంచంలోనే మొట్టమొదటి దేశం ఇవాళ డెమోగ్రఫిక్గా ఇవాళ 150 కోట్లకు దగ్గర వచ్చిన జనాభాకు ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామిక వ్యవస్థకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ఒక దిక్సూచిగా ఉంది. దాన్ని అనుసరించడం చేత కాకపోతే కామ్గా కూర్చోండి, కానీ దాన్ని విమర్శించే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ దేశం వదిలి వెళ్ళిపోవచ్చు అని చెప్పి తెలియజేస్తాను. అన్నిటికంటే ఎక్కువ అమిత్ షా మాట్లాడిన మాటలకు క్షమాపణ చెప్పకపోతే వాళ్ళ పార్టీ ఎప్పటికి కూడా ఇంకెప్పటికి కూడా ప్రజలు, ప్రజాస్వామికవాదులు, దళితులు అసలు క్షమించరు.
ఫైనల్గా సార్, భూభారతి పోర్టల్ని అంబేద్కర్ జయంతి రోజున ఆవిష్కరిస్తున్నారు కదా, దాని మీద మీ స్పందన ఏంటి?
భూమి, ఆయన భూమిని జాతీయం చేయమన్నాడు. భూమిని కనీసము చట్టబద్ధం చేస్తున్నాం, భూమిని రికగ్నైజ్ చేస్తున్నాం, భూమినికి హద్దులు పెడుతున్నాం, భూమికి గతంలో పంచిన భూములకు హక్కులు ఇస్తున్నాం, అసైన్ భూములకు హక్కులు ఇస్తున్నాం, భూదాన్ భూములకు సంబంధించి ఒక విధానం. భూభారతి అనేది మల్టిపుల్ యాంగిల్స్లో ఉంటుంది. కేసీఆర్ తెచ్చినట్టుగా దాని పేరేంటి, ధరణి ఉన్నట్టుగా వాళ్ళు గతంలో మేము చెప్పినాం, ధరణి నుంచి ధరణిలోకే, వాళ్ళు నిజంగానే ధరణిలోకే పోయిండ్రు. కాబట్టి భూభారతికి మనం నిజమైన ఒక న్యాయం చేయాలంటే ఈరోజు అంబేద్కర్ గారు పుట్టినరోజు, ఆయన చేసిన ప్రతిపాదనలు ఆ రోజు జాతి లేదంటే రాజకీయ పక్షాలు సరిగ్గా తీసుకొని ఉంటే ఇవాళ ఈ ఆర్థిక అంతరాలు, సామాజిక అంతరాలు పెరిగేవి కాదు. ఆ రోజున్న పరిస్థితిలో భూమిని జాతీయం చేస్తే ప్రతి కుటుంబానికి సమమైన భూమి వచ్చేది. అప్పుడు దళిత్ లేకపోతే ఎస్సీ, బీసీ, ఓసీ, ఎస్టీ అనేది ఉండకపోతుంటే భూమిని ఎవరు నేర్పరితనంతో చేసుకుంటే వాళ్ళు పైకి వచ్చేటోళ్ళు. సో అలాంటి ఆ స్ఫూర్తి నాయకుని రోజు మనం భూభారతి తీసుకొస్తున్నాం కాబట్టి మరింత డెమోక్రటిక్గా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.